నామంలో మీ అందరికీ వందనాలు. ముందుగా అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు. సహోదరులారా, పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుంచి లూకా సువార్త, పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుంచి లూకా సువార్త రెండవ అధ్యాయము పదవ లేఖన భాగం. పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుంచి లూకా సువార్త రెండవ అధ్యాయము పదవ లేఖన భాగం. అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలుగబోవు మహా సంతోషకరమైన సువార్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను. దావీదు పట్టణమందు నేడు మీ కొరకు రక్షకుడు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభు అయిన క్రీస్తు. సహోదరులారా, ప్రార్థించుకుందాం. మహాగణుడా, మహోన్నతుడా, పరిశుద్ధుడా, నిత్య నివాసి అయిన మా యేసుక్రీస్తు ప్రభువా, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకొనుచున్నాం. ఇదిగోనైనా గడిచిన దినములంతా ఈ కృపాక్షేమములు మా వెంట నడిచి ఇదిగోనైనా స్తోత్రాలు చెల్లించుకొనుచున్నాం. ఇదిగోనైనా ఈ సమయంలో ఇక్కడ చేరవచ్చిన ప్రతి ఒక్కరిని దీవించండి, ఆశీర్వదించండి. ముఖ్యంగా నీ మాటలు వివరించాలని ఆశపడి ఉన్నాం. మాలోని ఆసక్తిని కలిగజేయండి ప్రభా. ఇదిగోనైనా ఇదిగోనైనా మీ మాటలు వివరిస్తుండగా మాకు చక్కని జ్ఞానాన్ని, వివేకము సోదరి సహోదరులారా, లూకా సువార్త రెండవ అధ్యాయము పదవ లేఖన భాగంలో, అయితే ఆ దూత భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలుగబో మహా సంతోషకరమైన శుభవార్తమానము నేను శుభవార్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను అంటు అంటున్నాడు. ప్రజలందరికీ కలుగబో మహా భయపడకుడు అంటే మానవులు ఏ దాని గురించి భయపడుతున్నారు? దూత చెప్తా ఉంది, మానవులు పుట్టిన మొదలుకొని నేటి వరకు మా మన జీవితంలో అనేక సమస్యల గురించి బాధపడుతూనే ఉన్నాం. అది మన జీవిత పోరాటం కావచ్చు. అన్నిటికన్నా ముఖ్యంగా మనిషికి ఉన్న భయం ఏంటంటే మరణ భయం. ఇది మన భారతదేశ ఆచార ప్రకారం ఒకటి ఉంటుంది, ఒకటి చెప్తుంటారు, పుత్రుడు అవశ్యం, పుత్రుని వల్ల పున్నాగ నరకం నుంచి తప్పిపోవాలని. మనకి ఇదేమో లేఖనం చెప్తుంది, కుమారుని అనుగ్రహిస్తుంది. అలాగే లూకా సువార్త ఒకటో అధ్యాయము ముప్పై ఒక లేఖన భాగం, ఇదిగో ఇదిగో నీవు గర్భము ధరించి కుమారుని కుమారుని కని ఆయనకు యేసు అని పేరు పెట్టుదువు. ఆయన గొప్పవాడే, సర్వోన్నత కుమారుడగు సర్వోన్న సర్వోన్నత కుమారుడు అడుగును. ప్రభువైన దేవుడు ఆయన ప్రభువైన దేవుడు ఆయన తండ్రైన దావీదు సింహాసనముందు ఆయనకిచ్చును. మనకి కుమారు మన ఈ లోకంలో మనము ముఖ్యంగా అన్నిటికన్నా ఏం చూస్తుంటామంటే కుమారుని కోసం చూస్తూ ఉంటాం. కుమారుడు మనల్ని పునః చనిపోయిన తర్వాత నరకాన్ని నుంచి తప్పిస్తాడని, తర్వాత కుమారుని వల్ల వస్తాడని, అలాగే కుమారుడు చివరి దశలో మనకి ఆసరాగా ఉంటాడని మనము కుమారుణ్ణి కోరుకుంటూ ఉంటాం. అలాగే దేవుడు మన పాప భారాన్ని కోసం భరించి దేవుడు ఏం చేసినాడు? లూకా యోహాను సువార్త మూడవ అధ్యాయము పదహారవ లేఖన భాగం.
దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను,
దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా తన అద్వితీయ కుమారుని పుట్టిన వాని పుట్టిన వాని యందు
కాగా విశ్వాసముంచు ప్రతివాడును
విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించెను. మనము నశింపక నిత్య నశింపకుండునట్లు నిత్య జీవం పొందినట్లుకు ఆయన మనకు అనుగ్రహించెను. మనకు మన పుత్రులుగా తల్లిదండ్రులకు జనించినా కానీ మన వల్ల పుత్రులకి తల్లిదండ్రులకి అన్ని సమయాలలో మన సంతోషం కలగజేయలేము. నిత్యమైన సంతోషం మన ప్రభువైన యేసుక్రీస్తు వారు కలగజేయడానికి వచ్చాడు. అలాగే సుమతి శతకం ఒకటి ఉంటుంది, మన చిన్నప్పుడు ఒకటి చదువుకొని ఉంటాం. పుత్రోస్తాపము తండ్రికి పుట్టదు జనుల,
చెప్పినోనికి గిఫ్ట్ పంపిస్తా గంధం పైన ఫస్ట్.
పుత్రోస్తాపము తండ్రికి పుత్రుడు జని జనించినప్పుడే పుట్టదు జనుల, పుత్రుని కనుగొని పొగడగా పుత్రోత్సాహము నాడు పుట్టును సుమతి. పుత్రుని పుత్రుడు పుట్టగానే ప్రతి మనిషి సంతోషిస్తాడు. కానీ అతని నడవడికలు చేష్టలు చూసి రానున్న జీవితంలో తల్లిదండ్రులకి వారి నడవడికను బట్టి తల్లిదండ్రులకు పేరు ప్రఖ్యాతలు కానీ గొప్పదనాన్ని కానీ కలుగజేస్తారు. కానీ మన యేసుక్రీస్తు వారు పుత్రుడు పుట్టరు కానీ ఎవరు కనుగొన్నారు? అలా మత్తయి సువార్త రక్షకుడు పుట్టి ఉన్నాడని కనుగొన్నారు. మత్తయి సువార్త ఒకటో అధ్యాయము మత్తయి సువార్త రెండో అధ్యాయము ఒకటో లేఖన భాగం.
రెండవ లేఖన భాగం చదువుతాం. యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడ ఉన్నాడు? తూర్పు దిక్కున తూర్పు దిక్కున మేము నక్షత్రము చూచి ఆయన పూజింప వచ్చితమని చెప్పిరి. హేరోదు హేరోదు రాజు ఈ సంగతిని వినినప్పుడు అతడు అతనితో కూడా యెరూషలేము వారందరూ యెరూషలేము వారందరూ కలవ కలవరపడిరి. కాబట్టి రాజు ప్రధాన యాజకుని గూర్చి క్రీస్తు ఎక్కడ పుట్టి ఉన్నాడని వారిని అడిగెను. అందుకు వారు యూదా దేశ యూదియా బెత్లెహేములోనే, ఏలయనగా యూదియా దేశపు బెత్లెహేమా, నీవు యూదా పదో లేఖనం. ఆ పుత్రుని కనుగొని ఏం చేశారంటే, జ్ఞా పుత్రుని కనుగొన్నది ఎవరు? మొదటిగా గొల్లలో జ్ఞానులు కనుగొన్నారు. వారు ఆ నక్షత్రమును చూచి అత్యానంద భరితులై ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిష్యును చూచి సాగిలపడి ఆయనను పూజించి తమ పెట్టెలు విప్పి బంగారమును సాంబ్రాణిని బోళమును కానుకలుగా ఆయనకు నర్పించిరి. మనమేమో మన నడవడికలను బట్టి మనము చిన్నతనంలో చూసి మనల్ని చూసి ఎవరు చూసి పొగడరు. ఊరికే చూసి పిల్ల చిన్నపిల్లల్ని చూస్తేనే ఏం చూస్తాం, అందంగా ఉన్నాడనేసి ఒక భావన మాత్రం చెప్పగలం. కానీ పుట్టి పెరిగి పెరిగిన త- పెరిగి పెద్ద అయిన తర్వాత మన నడవడికలను బట్టి తల్లిదండ్రులకు పేరు ప్రఖ్యాతలు ఇస్తారు. కానీ ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువు వారు పుట్టిన తర్వాత అతనిని అతన్ని మనము చూసి అతను మన రక్షకుడని అంగీకరించక ముందే జ్ఞానులు గొల్లలు చూసి అతని దగ్గరికి వెళ్ళి అతని సాగిలపడి అతన్ని పూజించి వారి దగ్గర ఉన్న కొన్ని వస్తువులను అతనికి అర్పించి ఉన్నారు. అలాగే ఈ పుత్రుని వల్ల మనకి ఏం కలుగుతూ ఉంటుందంటే, పుత్రుడు మనకి ఈ లోకానికి సంతోషకరమైన పుత్రుడు మనకు ఈ లోకానికి ఆసరగా ఆసరగాను తోడుగాను ఉండుటకు వచ్చాడు. పుత్రుడు కుమారుడు మనల్ని మనకు ప్రేమను ఎలా వ్యక్తపరచాలి, ఎలా ప్రేమగా నడుచుకోవాలో ప్రేమను చూపించడానికి మాదిరిగా ఈ లోకానికి వచ్చాడు. కుమారుడు బాధ్యతను స్వీకరించాడు, మన బాధ్యతను స్వీకరించాడు. కుమారుడు మన మన పట్ల బాధ్యత కలిగి మన పాప దోషములన్నిటినీ ఆయన మీద మోసుకొని మనకు బలిగాను అర్పణగాను అర్పింపబడ్డాడు. కుమారుడు తన తల్లి అయిన మరియను తన కుమారుని బాధ్యత విడి విడిచిపెట్టక తన శిష్యులకు అప్పగించాడు. కుమారుడు మన కొరకు విజ్ఞాపన చేయుటకు వచ్చాడు. కుమారుడు మనకు ఘనతను కీర్తిని ఇచ్చుటకు వచ్చాడు. కుమారుడు మనకు రక్షణ కలుగజేయుటకు వచ్చాడు. కుమారుడు అన్నిటికన్నా మనకు తన ప్రాణం ఇచ్చి తన మన పాప దోషములంతటినీ పరీక్షించి మనకు రక్షణ కలుగజేశాడు. దేవుడి కొద్ది వాక్యాన్ని దీవించును గాక. ఆమేన్.